రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు ఒక దశలో టోటల్గా తూడ్చిపెట్టిపోయినట్టు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ మొత్తం తుడిచిపెట్టినట్టుగా ఉన్న సమయంలోనే ఒక డైనామిక్ నాయకునిగా ఎదిగి వేరే పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చి దానికి సంబంధించింది దాని ప్రాణం పోసిన ఈరోజు రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అయితే ఇప్పుడు మనం పల్నాటి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే, కేంద్రం నుంచి రావాల్సిన నిధులను, ప్రాజెక్టుకు సంబంధించిన నిధులను కూడా అతను సేకరించలేకపోతున్నారు. ఇలాంటి విషయంలో ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల ఏదైతే హామీలు ఇచ్చారో, 6 హామీలు గ్యారంటీలు ఇచ్చారు, తర్వాత 420 ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారో దానికి సరైన పద్ధతిలో ఎక్కడ కూడా ఒక సమస్యకు పరిష్కారం అనేది శాశ్వతంగా ఎక్కడ లేని విధంగా కూడా కనబడుతుంది. కానీ ఈ పాలిటిక్స్లో మాత్రం చేరికలు జరగవచ్చు. ఒక నాయకుడు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో, ఎమ్మెల్సీ ఉన్నారో వాళ్ళు వేరే పార్టీలలో జాయిన్ కావచ్చు. కానీ ఒక పార్టీ విలీనం అంటే ఆ సాధ్యమయ్యే పనేనా? ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి?
జమీల్ గారు, మీకు మన చీఫ్ వాసుదేవ శర్మ గారికి, అట్లాగే పల్నాటి వెంకటరెడ్డి గారికి, ఇప్పుడే వచ్చారు మోహన్ గారికి అందరికీ నమస్కారం.
రైట్,
అట్లాగే మన 4 Sides TV ప్రేక్షకులకు కూడా నమస్కారం. ఔరోं की షాదీ మే అబ్దుల్లా దీవానా అనే సామెత ఉంది, జమీల్ గారు మీకు బాగా తెలుసు. అంటే తెలంగాణ ప్రజల పరిస్థితి అట్లా ఉన్నది. అంటే ఈ మూడు పార్టీల కొట్లాటలు, మూడు ముక్కల ఆటల కకావికలం అయిపోతున్నాం మేమైతే అందరం కూడా. మనం కూడా వెంకటరెడ్డి గారు అందులో భాగమే, మోహన్ గారు మీరు అందరం భాగమే. కనుక ఏమవుతుందంటే ఈ మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ వెంకటరెడ్డి గారితో పూర్తిగా ఉపయోగిస్తున్నారు, ఇక్కడ ఒక అక్షరం కూడా తేడా లేకుండా. దాంతో పాటు ఏమైనా అదనంగా ఆ విషయాలు సేవించడం కాకుండా ఎప్పుడు కూడా కంచు మోగినట్లు కనకమ్మ మోగున విశ్వదాభిరామ కనకం మోగదు చెప్తుంది, దాని విలువ దానికే ఉంటుంది.
అవును,
కానీ ఏమవుతుందంటే చేతగాక, అంటే ఆడలేక మధ్యలో ఓడనట్టు కొన్ని పనులు చేస్తున్నాను. నేను మొట్టమొదటి రేవంత్ రెడ్డి గారిని మొట్టమొదటి అభినందించాను. అంటే అధికారంలో రాగానే ఫస్ట్ అన్నమాట చాలా నచ్చింది, ఎప్పటికి కూడా నేను దాన్ని మెచ్చుకుంటున్నాను. అధికారం ఆయన ముఖ్యమంత్రి అవుతారని కూడా అప్పుడు డిక్లేర్ కాలేదు, అవుతారని అందరం అనుకున్నాం. కానీ పార్టీ డిక్లేర్ చేయాలి కదా, జాతీయ పార్టీ కదా. ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాగానే వారి ఇంటి నుంచి ఒక ప్రెస్ మీట్ లో మంచి మాట్లాడారు, ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ నేను మోడీ గారి సహకారం తీసుకుంటాను, కిషన్ రెడ్డి గారి సహకారం తీసుకుంటాను, కేసీఆర్ గారి పెద్దలు 10 ఏళ్ళ అనుభవం ఉంది, ఆయన సహకారం తీసుకుంటాము, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అప్పుడు ఆయన, అట్లానే ఓవైసీ గారి దగ్గరికి వెళ్తాను అని అందరి ప్రతిపక్ష నాయకుల్ని అనుకుంటూ అధికార పక్షాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని చేస్తాను అని చాలా అభినందించదగ్గది. అన్నట్టుగానే కిషన్ రెడ్డి గారిని కలిశారు, మోడీ గారిని కలిశారు, బాడే బాయ్ అన్నారు, చూడ అయిపోయింది. ఇప్పుడు ఏమైందంటే ఆ తర్వాత మొదట్లో ఏవైతే ప్రెషర్ ఉందో అప్పుడు మొదట్లో ఉన్న కనుక ఏ ప్రెషర్ లేదు కనుక అందరితో బాగానే ఉన్నారు. కేసీఆర్ గారు అడ్డపడితే కూడా హాస్పిటల్ పోయి చూసి వచ్చాం, అక్కడ దాకా బాగానే.
What next, ఏం చేయాలి? ఒక 20 ఏళ్ల కింద రాజకీయాలు చూడండి. అందుకని కేసీ మన రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే 20-20 మ్యాచ్ ఆయన కూడా ఆడుతున్నాడు ఇప్పుడు. గతంలో టెస్ట్ మ్యాచ్లు ఉండేవి, తర్వాత వన్డే మ్యాచ్ అయింది, 5 రోజులు పోయి ఒక రోజు పోయి ఇప్పుడు 20-20 మ్యాచ్కి వచ్చేసింది కదా. ఈ 20-20 మ్యాచ్ లో ఏది జరగాల్సింది, what next? ఎన్నికలకు ఎన్నికలకు మధ్య ఏం జరగాలన్నా జరగకపోతే బాధ. ఎందుకన్నా నా సామెత ఎందుకు వాడినానంటే అబ్దుల్లా దివాన్ ఎందుకు వాడినా అంటే, మరి జరగాల్సింది ఏంటి అసలు? వీళ్ళు ఎందుకు ఎన్నుకుంటున్నాం మనం? ఎందుకు ఎన్నికయ్యారు వీళ్ళు? ఏ పని కోసం ఎన్నికయ్యారో అది విడిచిపెట్టి రోజు మైండ్ గేమ్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పోతే ఎట్లా ఉంటుంది? 14 నెలలుగా చూస్తున్నాము మన జమీల్ గారు, 14 నెలలు 14 సమస్యలు ముందుకు వచ్చిన నెల తర్వాత మళ్ళీ ఉన్నది. ఇప్పుడు ఏమో విలీన సమస్య వచ్చింది. నేనేమంటున్నాను, వీళ్ళందరూ కలిసి ప్రజలను మోసం చేయడం, ఏ పార్టీ ఏ పార్టీలో విలీనం కాదు. బీజేపీ బీజేపీ, మన కాంగ్రెస్ కాంగ్రెస్, బీఆర్ఎస్ బీఆర్ఎస్. కాకపోతే రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ పార్టీ ఆగం చేద్దాం అనుకుంటున్నాయి. గతంలో ఇప్పుడు చూసినాం కదా, బీజూ జనతా దళ్ పోయింది, ఆల్మోస్ట్ ఆల్ ఐదు సార్లు అధికారంలో ఉన్నది. దేశవ్యాప్తంగా అది మాత్రం జరుగుతున్నది. నేను రెండు జాతీయ పార్టీలు అంటున్నాను. అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండాలి, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉండాలి. కాంగ్రెస్ ఓడిపోతుండాలి, బీజేపీ గెలుస్తుండాలి. 14 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఇంకో 5 రాష్ట్రాల్లో 6 రాష్ట్రాల్లో మొత్తం 21 అంటే 7 రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో కలిపి ఉన్నది ఇవాళ అధికారంలో ఉన్నది.
Yes.
కనుక కాంగ్రెస్ ఉంటే మాకు ఆశ అని అనుకుంటుంది బీజేపీ. కాదు కాదు, మాకు ప్రాంతీయ పార్టీలు మొత్తం వాళ్ళు మేమిద్దరం పోటీ ఉండాలి, మంచి వచ్చి ఇవాళ కాకపోతే రేపు అధికారంలోకి వస్తుంది కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. ఇవాళ వెంకటరెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ఏమనంటే ఇప్పుడు ఏదైతే బీజేపీలు ఎట్లా కలుస్తారు, వాళ్ళు ఎట్లా కలుస్తారు అని చెప్పి, నిజమే కదా. మరి ఎట్లా కలుస్తారు? ఒక ఉద్యమ పార్టీ 14 ఏళ్ళు ఉద్యమం చేసింది, తర్వాత 10 ఏళ్ళు అధికారంలోకి వచ్చింది, ఈ 11 సంవత్సరాలు నడుస్తున్నది, 25 ఏళ్ళు నిండింది, 25 సంవత్సరాలు నిండింది ఆ పార్టీ వచ్చి. ఎట్లా అసలు ఊహించడానికి కూడా లేదు కదా. కేవలం అంటే ఏంటంటే ఎప్పుడు అధికార పక్షంలో ఉన్నవాడు డిఫెన్స్ ఆడాలి, కానీ రేవంత్ రెడ్డి గారు అఫెన్స్ లో పోతున్నారు. దానికి కారణం ఏంటంటే 14 నెలలుగా 14 ఒకటి గ్యారంటీలు, 100 రోజులు హామీ పెట్టి మన గ్యారంటీ 100 రోజులు అమలు చేస్తానని టార్గెట్ పెట్టుకొని ఏవి అమలు కావడం లేదు. అయినా కూడా అరకొర అయినాయి. దాని గురించి పోతే మళ్ళీ సంక్షేమ పథకాలు గొడవ మొదలవుతుంది. కానీ ఒక మంచి పని చేస్తున్నంటే ప్రధానమంత్రిని కలుస్తున్నా, కలిసినప్పుడల్లా ఇంకొక డైవర్షన్ పాలిటిక్స్ ముందర తీసుకొస్తున్నారు. నిజంగానే ప్రధానమంత్రి కలిసినప్పుడు ఆయన అడిగిన ప్రశ్నలు కూడా సమంజసమేనే కదా. గతంలో మీరు చూడండి, ములుగు సెంట్రల్ యూనివర్సిటీకి, గిరిజన యూనివర్సిటీకి భూములు కేటాయించలేదంటే మరి వచ్చినాయి కదా, వడ్డించేవాడు మనవాడైతే వచ్చినాయి కదా. వెంకటరెడ్డి గారు ఒక మంచి మాట ఏం చెప్పారంటే, ఈయన కాచి నక్కల పాలు చేసిన మా సామెత వాళ్ళే కానీ బండి సంజయ్ గారు బాగా పీక్ లెవెల్ తీసుకొచ్చినాక ఉరికేటం కాళ్ళ కట్టబెడితే అడ్డం పడ్డారు. కిషన్ రెడ్డి గారు తక్కువ అనుభవం లేదు, తక్కువ అంటలేను నేను. కిషన్ రెడ్డి గారు పెట్టడం చాలా అనుభవజ్ఞుడు. ఇప్పటికి కూడా నేను కిషన్ రెడ్డి గారి మీద అభిమానం ఏంటంటే పార్టీ కింది కార్యకర్త స్థాయి నుంచి ఇప్పటిదాకా వచ్చిన దాంట్లో ఎక్కడ అవాకులు చవాకులు పేలడు, ఎక్కడ మాట్లాడు.
ఆ విలువ అది అనుకున్నది. కానీ ఏమైంది, 30-40 సీట్లు వస్తుంది అనుకున్నా, ఈయన కాచిండ్రు వీళ్ళు, బీజేపీ వాళ్ళు ఈయన కాచిండ్రు, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా బట్టలు కూడా తీసిండ్రు, అన్ని రకాలుగా వాళ్ళు బదనాం చేసిండ్రు. మంచి ఉంది, చెడు ఉంది, చేసింది ఇప్పుడు చేసుకున్నాను చేసుకున్నంత. కానీ అది ఫలితం ఎవరు పొందిండ్రు, ఈయన కాస్తే నక్కలోని వీళ్ళు పోల్చలేం కానీ మొత్తం మీద కాంగ్రెస్ పాలైంది.
Yes.
ఆనాడుకున్న ఆల్టర్నేట్ ఎవరు అని అనుకొని గెలిపించారు జమీల్ గారు, ఏది కాంగ్రెస్ పార్టీ. గెలిచిన తర్వాత ఏం చేయాలి విడిచిపెట్టి మీరిద్దరు ఒకటే వాళ్ళు అంటారు, మీరిద్దరు ఒకటే వీళ్ళు అంటారు.
Yes.
అసలు ఏమంటారు అంటే ప్రజల దూరం వాళ్ళు ముగ్గురు ఒకటే అని నేను అంటున్నాను. వాళ్ళు ముగ్గురు ఒకటే. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనేమో బీఆర్ఎస్ అంటది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కాంగ్రెస్ అంటది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని బీజేపీ అంటది.
Yes.
ముగ్గురు అంటున్నారు కదా, మూడు ముగ్గురు ఆట ఆడుతున్నారు కదా. కావాల్సింది ఏంటో ఆలోచన చేయకుండా నేను ఒక మాట చెప్తున్నాను, తమిళనాడు రాజకీయాలు చేద్దాం మనం అంటున్నాను. తమిళనాడులో మిత్రపక్షం అయింటూ కూడా ఎన్ఆర్డీఎంకే హిందీ భాష గురించి ఒక మాట వస్తే మళ్ళీ డిఎంకే తోటి కలిసి మేము వ్యతిరేకిస్తామంటుంది.
Yes.
అది కరెక్టా కాదా తర్వాత సంగతి. ఒక అంశం చెప్తున్నాను, అంశం పట్ల తమిళనాడు రాజకీయాలు ఎట్లా ఉంటున్నాయి, మనం ఎందుకు అట్లా లేము?
Yes.
తెలంగాణ అభివృద్ధి కోసం ఏదైనా చేస్తామని ఎందుకు లేము? తెలంగాణ రావడానికి అన్నాడు కేసీఆర్ గారు అన్నాడు కదా, బొంత పురుగునైనా పట్టుకుంటా కుష్టు రోగినైనా ముద్దించుకుంటా అన్నాడు సూచన. అట్లా ఎందుకు రావడం లేదు అంటు.
Right.
కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం ఉంది, వీళ్ళిద్దరి మధ్యన సాయుధ్యం ఉండి అభివృద్ధి కోసం పార్టీలు వేరు కావచ్చు, ప్రాంతం మన ఏమంటారు దాన్ని, ప్రభుత్వాలు అయితే శాశ్వతం కదా, అక్కడ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం ఉంది, మీరు చేస్తే బాగుంటది.
Right. Okay.
గతంలో ఒక్క మాట చెప్పి ముగిస్తాను.
Yeah.
గతంలో కేసీఆర్ గారు రెండు విషయాలను బాగా అశ్రద్ధ చేశారు. ఒకటి, ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా ఆయన దానికి మర్యాద ఇవ్వలేదు, కుర్చీ ఖాళీ పెట్టిన కుర్చీ ఖాళీ అయింది. ఇప్పుడు అధికారంగా వచ్చినప్పుడు మామూలుగా పార్టీ పరంగా వస్తే ఎవరు గౌరవం అవసరం లేదు, అయినా సరే పార్టీ పరంగా వచ్చినా ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వస్తే పోవాలి, అది ప్రోటోకాల్ పోయింది. తర్వాత అధికార పార్టీగా ఉన్నప్పుడు అధికార కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనలేదు. ఏమైంది, ఉత్తర RRR ఉందా, ఉత్తర భాగము ఎప్పుడు 8 ఏళ్ల కింద మంజూరైంది, నెంబర్ ఇచ్చారు దానికి 165 అని జాతీయ మన రోడ్డు హోదా కూడా ఇచ్చారు. ఎందుకు ముందర వాళ్ళు ఇద్దారు అంటున్నారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం అవినీతి ఉన్నా సరే అన్ని మంచి అంటున్నారు పథకాలు. కానీ ఎప్పుడైతే ఉత్తర భాగం RRR ఉందో దాన్ని కేసీఆర్ గారు అశ్రద్ధ చేస్తే, రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చేసిండ్రు, దక్షిణ భాగం ఈయన అశ్రద్ధ చేస్తుండ్రు అన్ని 15 నెలలుగా. ఏంది, దక్షిణ భాగం మేమే చేసుకుంటా అన్నారు మొదలు, తర్వాత మీరు చేయండి అంటున్నారు. ఇప్పుడు మొదలు ఏమన్నారు, మీరు ఉత్తర భాగం మీరు చేసుకోండి, దక్షిణ భాగం మేము రాష్ట్రం చూస్తాను, మెట్రో మేమే కట్టుకుంటామన్నారు.
Right.
Metro మళ్ళీ ఇప్పుడు మనం అడుగుతున్నాం పోయి. అంటే ఈ అంబిగ్యూటీ ఎందుకు అంటున్నారు? అభివృద్ధి పథకంలో కేంద్ర ప్రభుత్వం పాత్ర ఈ RRR కానీ లేకపోతే కొంచెం మెట్రో కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తే మనకు సంతోషం, మనం కొంత భారం తగ్గించుకుంటాం అంటాం. కానీ మనమే భారం పెట్టుకున్నాం మనమే అని ఇప్పుడు మనం భారం 100 సార్లు మీరు చేయండి అంటే సగం సగం చేసినట్టు కదా, అట్లా కాదు.
Okay. Right.
కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతను కేంద్ర ప్రభుత్వం అప్పచెప్తాం. ఇల్లు కూడా జమీల్ గారు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు చాలా ఇల్లు మంజూరు చేస్తే ఆంధ్రకి ఎక్కువ ఇచ్చారు, మనకు తక్కువ ఇచ్చారు, వదిలిపెట్టాం కదా.
Yes.
మరి కట్టిన ఇల్లు మంజూరైన ఇల్లు కట్టాలి కదా. అందుకనే ఇప్పుడు ఏమైందంటే మా ఇంటికి వచ్చారు, మీరు అడిగారు కదా, మేము కూడా అడుగుతున్నామని మోడీ గారు అడిగారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. సన్యాసుల మఠం కాదు కదా, వాళ్ళు తయారు చేశారు, మిమ్మల్ని ఆయన అడుగుతాడు, ఈ మాట అడగండి.
Right. Okay.
ఇప్పటికైనా సరే అయిన వారి కాకుల్లో కాని వారి కంచాల్లో మాత్రం నడుస్తున్నది. ఇది కాకుండా ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయిన పనులు సాకారం కావాలంటే మోడీ గారు అడిగినవి కూడా ఇక్కడ రాష్ట్రంలో పూర్తి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో భూములు ఉంటాయి, నీళ్లు ఉంటాయి, నిప్పులు ఉంటాయి, అన్ని ఉంటాయి. మన మౌలిక వసతులు అప్పచెప్పాలి. వాళ్ళు చేయకపోతే గట్టిగా నిలదీద్దామంటున్నారు.
Right.
Telangana రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు ఏకంగా అంటే ఈ మైండ్ గేమ్ రాజకీయాలు ఒక్క 3 ఏళ్ళు మానుకోండి అని నేను అంటున్నాను.
Okay, thank you very much Rammohan గారు. ఇప్పుడు ప్రస్తుతం మోహన్